అందరి కోసం మనం, మన కోసం అమ్మ. శ్రీ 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 విజయదుర్గ పీఠాధిపతుల వారి యొక్క దివ్య ఆశీస్సులతో మనం గూడూరులో నిర్వహిస్తున్న శ్రీ సీతమ్మ నారాయణ సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు గూడూరు మరియు పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి అన్నార్థులందరికీ కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం, నారాయణ సేవా కార్యక్రమం విశేష రీతిలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటుగా కిషోర్ రెడ్డి, పూర్ణ, అలాగే శివయ్య తదితరులంతా కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విస్తృతపరచడం యొక్క ముఖ్య ఉద్దేశం మీ మీ ప్రాంతాలలో మీరు కూడా ఈ చక్కటి అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని చక్కగా నిర్వర్తించాలన్న కారణం మాత్రమే. మన ఛానల్ని వీక్షించండి. మన ఛానల్ ద్వారా ఆధ్యాత్మిక మరియు సేవా కార్యక్రమాలన్నింటినీ కూడా పూర్తిగా మీరు వీక్షించి అమ్మ కృపకు పాత్రలు కావాల్సిందిగా ప్రార్థన. పది మందికి కడుపు నింపుదాం, మన తరాలంతా కూడా సంతోషంగా ఉందాం. హరి ఓం తత్సత్, శుభం భవతు. ఈ కార్యక్రమానికి స్పందించి సహకరిస్తున్న దాతలందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. హరి ఓం తత్సత్.
నమః. ఓ.